మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను, కీర్తించి మహింపరుస్తున్నాను తండ్రి. తండ్రి, మీ ప్రేమ చాలా గొప్పది ప్రభా. నన్నును వాక్యం వినే ప్రతి బిడ్డను దయచేసి మీరు దర్శించండి, మా కళ్ళు తెరిపించండి ప్రభా, మా ఆత్మీయ నేత్రాలు తెరిపించండి స్వామి. ఆత్మీయ నేత్రాలు తెరవబడక శరీర సంబంధమైన నేత్రములతో ఈ లోకంలో మిమ్మల్ని వెతుకుతూ ఉన్నాం. లోకము పాప సంబంధమైనది, చీకటి. చీకటిలో వెలుగైన మిమ్మల్ని వెతుకుతూ ఉన్నాం. నా బుద్ధిహీనతను బట్టి క్షమించండి. వాక్యం వినే ప్రతి బిడ్డ నేత్రాలు తెరిపించి స్పష్టంగా మిమ్మల్ని చూడటానికి ఒక్కొక్క బిడ్డకు మీరు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీరెంతైనా నమ్మదగిన దేవుడు. చాలామంది విశ్వాసుల వారి మనోనేత్రాలు తెరిపించండి. బిడ్డలు ప్రభ ఆత్మీయంగా మీ యొక్క వాక్యంలో ఉన్న సత్యములను ఎరిగి వారు బలపడుటకు కృప దయచే స్వామి. మీరే మహిమ పొందుకొనమని యేసు ప్రభుల వారి ప్రశస్త నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. ప్రవక్తతో ఉన్నటువంటి వ్యక్తి విషయమై వినాం. ఏప్రిల్ మాసం 10వ తారీఖు 2024 బుధవారం. ప్రియులారా, దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా రెండవ రాజుల గ్రంథం 6వ అధ్యాయం 17వ వచనం. ఈ వచనంలో విషయాలు నిన్నటి దినాన మనము ధ్యానించాం, ఈరోజు కూడా ధ్యానిస్తాం. ప్రవక్త అంటున్నాడు, యెహోవా ఇతడు చూచునట్లు దయచేసి వీని కండ్లు తెరువమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా ఆ పనివాని కళ్ళు తెరిచెను. గనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేతను నిండియుండుట చూచెను. ప్రియులారా, గమనించాలి.
ఈ రోజున చాలామంది జీవితాలలో ఆత్మీయ నేత్రములు తెరవబడలేదు. అపోస్తుడైన పౌలు గారు దమస్కుకు వెళ్ళినప్పుడు అతనికి, ప్రియులారా, దమస్కులో అననీయ ప్రార్థించగా అతని కన్నులలో నుండి పొరల వంటివి రాలాయని వాక్యం సెలవిస్తుంది. సర్వశక్తిమంతుడైనటువంటి దేవుని అద్భుతమైన కృపను బట్టి ఆ వ్యక్తి, ప్రియులారా, కళ్ళు తెరిచిన తరువాత యేసే నిజమైన దేవుడని ప్రభుని ప్రకటించడం ప్రారంభించాడు. ప్రభువు కొరకు ఆయన ఈ లోక సంబంధమైన వాటిని కాక పరసంబంధమైన వాటిని చూస్తూ లోకంలో ఎన్నో శ్రమలు అనుభవిస్తూ వచ్చాడు ప్రభువు కొరకు. ఈ రోజున వాక్యం వింటున్నటువంటి బిడ్డలకు నా మనవి, మనం ఎంతోమంది దైవ సేవకులతో ఉంటూ ఉన్నాం. చాలామంది చెప్తూ ఉంటారు, మేము ఆ సేవకునితో ఉన్నాం, ఈ సేవకునితో ఉన్నాం అని చెప్తూ ఉంటారు. ఆ సేవకుడు చాలా గొప్పవాడు అంటున్నారు. నిజమే, దైవ సేవకులు గొప్పవారే. వారితో పాటు ఉన్నటువంటి మీకు కళ్ళు తెరవబడ్డాయా? ఆలోచించండి. పరలోక సంబంధమైన వాటిని చూసే నేత్రాలు మీకున్నాయా? భూ సంబంధమైన వాటినే చూస్తూ ఉన్నారా? ప్రవక్త గారు ప్రార్థించిన తరువాత ఆ వ్యక్తిలో కళ్ళు తెరిపించబడి ప్రవక్త చుట్టూ పర్వతము, అగ్ని రథములు, గుర్రములు చుట్టూ నిలిచి ఉండుట చూచాడు. ఇతడు ఆశ్చర్యపడ్డాడు, భయపడ్డాడు. ప్రియులారా, గమనించాలి. కృపగల దేవుని పిల్లలుగా మీకు నా మనవి, సర్వశక్తిమంతుడైన దేవుని పిల్లలు ఈ రోజున కళ్ళు తెరిపించబడి పరసంబంధమైన వాటిని చూసేవారుగా ఉండాలి. చూడండి, క్రీస్తు ప్రభుల వారిని పెళ్ళాడే ఆ సందర్భంలో పరమగీతాల్లో కూడా ఒక మాట రాయబడి ఉంది. ఆ షూలమితిని గురించి మాట్లాడుతూ, రాత్రివేళ పరుండి ఉండి నేను నా ప్రాణప్రియుని వెదికి తిని అని అంటూ ఉంది.
ఇది పరమగీతము 3వ అధ్యాయములో చెప్పబడిన మాట. రాత్రివేళ నేను పరుండి ఉండి నేను నా ప్రాణప్రియుని వెదకి తిని, అనగా వెదికినను అతడు కనబడక ఉండెను అని వాక్యం సెలవిస్తుంది. ప్రియుడని చెప్తుంది, కానీ నేను రాత్రుల్లో పడుకొని వెతుకుతూ ఉన్నాను, వెతికిన ఆయన నాకు కనబడలేదని. సర్వశక్తిమంతుడైన దేవుణ్ణి మనం వెదికేటప్పుడు పడుకొని కాదు, పడుకొని అంటే మనము సోమరులమై లేక అలసిపోయి నిద్రపోతూ ఈ రీతిగా ప్రభుని వెదకడం కాదు. దేవుని పిల్లలైన మనం ఆయన పవిత్రమైన పాదాల చెంత మనము నిలబడాలి. పడుకొని ఉండి ప్రభుని వెదికే ఆ స్థితి నుండి మనము బయటికి రావాలి. ప్రభు పిల్లలుగా మీకు నా మనవి. రెండవది, నేనిప్పుడే లేచెదను, పట్టణము వెంబడి పోయి వెదకుదును, సంత వీధులలోనూ రాజవీధులలోనూ తిరుగుదును, నా ప్రాణప్రియుని వెదకుదును అని నేను అనుకుంటేని. నేను వెదకినను అతడు కనబడలేదు అని చెప్పాది. ఆ తల్లి లేచే అంటుంది, పట్టణములలో నేను వెదకుదును అని. పట్టణాలలో ఏముంది? పట్టణాలలో అంతా గందరగోళమే కదా, వ్యాపార సాపారాలు, పట్టణాలలో అల్లరి జనము, పట్టణాలలో రకరకాలైన పాప సంబంధమైన విషయాలు, దృశ్యాలు, పట్టణాలలో అరాచకాలు, అక్రమాలు, అన్యాయాలు ఎన్నో ఉన్నాయి. అటువంటి వాటితో వాటి మధ్యన నేను ప్రభుని వెతుకుతున్నాను అంటుంది. ప్రభుల వారు ఎప్పుడు కూడా ఈ పట్టణ వాతావరణంలో ఉండువాడు కాదాయన. ఈ అరాచకాలు, అక్రమాలు, అన్యాయాలు, అఘాయిత్యాలు, మోసాలు, కుతంత్రము, కుట్రలు, అసూయ, ద్వేషాలు ఇవన్నీ కూడాను ప్రభు అక్కడ ఉండువాడు కాదు. ఆ గొప్ప దేవుడు చాలా పరిశుద్ధుడు. రెండవ మాట అంటుంది, నేను సంత వీధులలోనూ వెతుకుతాను నని. సంత అంటే వ్యాపార సంబంధమైన ప్రదేశమని అర్థం. అక్కడందరూ వస్తువుల్ని కొంటూ ఉంటారు, అమ్ముతూ ఉంటారు. క్రయ విక్రయములు జరుగు స్థలం అది. ఈ రోజున చాలా సంఘాలలో క్రయ విక్రయాలు జరుగుతూ ఉన్నాయి. సంఘాలు సంత వీధులైపోయాయి.
ప్రియులరా, చాలామంది సొమ్మును సమకూర్చుకునే ఆ స్థితిలో ఉన్నారు. ఏదో అమ్ముతున్నారు, ఏదో కొంటున్నారు. ప్రజలకి ఇది కొనండి, అది కొనండి అని చెప్తున్నారు. సంత వీధుల్లాగా అయిపోయాయి. దయచేసి సర్వశక్తిమంతుడైన దేవుని పిల్లలుగా మీరు గమనించాల్సింది, దేవుని యొక్క వాక్యం చెప్పిన రీతిగా సంతల్లో మనం వెతకూడదు. చాలామంది అంటారు కదా, అవి కొనండి ఇవి కొనండి అని. నేను పదే పదే ఈ మాటలు చెప్తే మీరు విసుక్కుంటారు. కాకపోతే మీరే అర్థం చేసుకోవాలి. యేసు ప్రభువు సువార్త చెప్పవలసిన బోధకులు ఏదో అమ్ముతూ ఉన్నారు, క్రయ విక్రయాలు చేస్తూ ఉన్నారు. అక్కడ ప్రభుని వెతికితే దేవుడు అక్కడెందుకు కనిపిస్తాడు? లేదు, ఆ తల్లి సరైన చోటు వెదకలేదు. తర్వాత అంటుంది, రాజవీధులలోనూ నేను తిరిగి నా ప్రాణప్రియుని వెదకితును కానీ అని నేను అనుకుంటేని, వెదకిన అతడిని కనుగొనలేదు అని. రాజవీధులు అని చెప్పాది. రాజవీధుల్లో ఏముంది? రాజులు యుద్ధాలు చేస్తారు, సైన్యం ఉంటారు, ఆహా కటకట అనేటటువంటి శబ్దాలు, యుద్ధము, ప్రజలు చనిపోవడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. రాజవీధుల్లో పోట్లాటలే కదా. ఆ రీతిగా చాలా స్థలాల్లో ఈ రోజున పోట్లాటలు జరుగుతూ ఉన్నాయి. సంఘానికి సంఘానికి మధ్యన, విశ్వాసులు విశ్వాసులకి, సేవకులకు సేవకులకి మధ్యన ఎన్నో పోట్లాట్లు జరుగుతూ ఉన్నాయి. వీటి మధ్యన చాలామంది నలిగిపోతూ ఉన్నారు. వారి ఆత్మీయ జీవితం సంత వీధుల్లో పడ్డది. ప్రియులారా, వారి ఆత్మీయ జీవితం పట్టణాలలో పడ్డది. వారి ఆత్మీయ జీవితం రాజవీధుల్లో పడిపోయాది. చాలామంది అక్కడుండి ప్రభుని వెతుకుతూ ఉన్నారు. రాజవీధులు ఒకటి రాజరికం, గొప్పతనం, చాలా ఖరీదైన జీవితాలు జీవించడం, రెండవది యుద్ధాలు, పోట్లాడుకోవడం, ఇటువంటివన్నీ కూడా. కాబట్టి దేవుని పిల్లలైనటువంటి వారు కళ్ళు తెరవబడాలి. నీ కళ్ళు తెరవబడాలంటే నీవు అసలైన ప్రవక్త దగ్గర ఉండి పని చేయాలి.
ప్రవక్త అంటున్నాడు, ప్రభా వీని కళ్ళు తెరిపించు అని అంటూనే ప్రభుల వారు అతని కళ్ళు తెరిపించాడు. ప్రవక్త చుట్టూ ఉన్న పర్వతం అగ్ని పర్వతం, అగ్ని గుర్రాలు, అగ్ని రథాలు వీటిని చూశాడు. ప్రియులారా, అవన్నీ చూసిన తరువాత, అవన్నీ ప్రవక్త చుట్టూ నిండి ఉండుట చూసిన తరువాత చాలా ఆశ్చర్యపోయాడు. ప్రియులారా, మన కళ్ళు తెరవబడాలి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.